So hashtag golden Babu అంటున్నారు, మీరు అగ్రి చేస్తారా దాన్ని?
ఒక ఫస్ట్ గ్రో సక్సెస్ కదా.
Welcome back to Dial News special chit chat. So మన హ్యాష్ ట్యాగ్ ఏటీఎం, ఇప్పుడు ఆ మాట చెప్పొచ్చు, గోల్డ్ ఏటీఎం ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు ఎలా వచ్చిందని చెప్పేసి. మన వినోద్ కుమార్ గారితో మాట్లాడేద్దాం. ఈ థాట్ ఎక్కడి నుంచి వచ్చింది, తన ఇంప్లిమెంటేషన్ చేయడంలో ఎలాంటి స్ట్రగ్లింగ్ పీరియడ్ చూశారు, ఇప్పుడు సక్సెస్ పీరియడ్ చూస్తున్నారు, ఆయన మాటలోనే తెలుసుకుందాం. హాయ్ వినోద్ కుమార్ గారు.
హలో అండి.
Yeah, how you?
Super అండి, thank you. ఎలా ఉన్నారు?
యా, నేను చాలా చాలా బాగున్నాను. So first of all congratulations అండి, వండర్ క్రియేట్ చేశారని చెప్పొచ్చు, దానికి first of all big congratulations.
thank you so much అండి. Yeah! Thank you, thank you అండి.
So hashtag golden Babu అంటున్నారు, మీరు అగ్రి చేస్తారా దాన్ని?
ఆబ్వియస్లీ అండి, అంటే ఒక ఫస్ట్ గ్రో సక్సెస్ కదా, obviously we are celebrating it.
Okay
అంటే ఇంతకుముందు కూడా చాలా ప్రాజెక్టులు చేస్తామండి. దాంతో అంటే ఎలా ఉంటాయంటే ప్రాజెక్ట్ అయితే డబ్బు వస్తుంది లేదా పేరు వస్తుంది. ఈ ప్రాజెక్ట్తో డబ్బు పేరు రెండు వస్తున్నాయి. So obviously happy.
Okay.
Yeah!
Social మీడియాలో ఏటీఎం సృష్టికర్త వినోద్ కుమార్ అని వినటమే కానీ యాక్చువల్గా కొన్ని ఆలోచనలు వేరు, బట్ వాటిని ఆచరించడం వేరు అంటుంటారు. ఈ రోజున మిమ్మల్ని అందరూ ప్రశంసిస్తున్నారు, సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నారని అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు.
అవునండి.
బట్ ఈ థాట్ వచ్చిన దగ్గర నుంచి దాన్ని ఇంప్లిమెంట్ చేసే వరకు చాలా చూసుంటారు కదా.
అవునండి.
సో ఈరోజు మా dial news ఛానల్కి అన్ని విషయాలు షేర్ చేస్తారా?
ఖచ్చితంగా. తప్పకుండా అండి.
Yeah, so yes, Me journey అసలు ఎలా స్టార్ట్ అయింది, మీ ప్రాపర్ ఎక్కడ అసలు?
And my pleasure to. Yeah! ప్రాపర్ అనకాపల్లి అండి. పుట్టింది అనకాపల్లి, కానీ చదివింది పెరిగింది మొత్తం బెంగళూరులో అండి. అంటే ఎల్కేజీ నుంచి Bengaluru. Father business man. So black grapes మాకు బెంగళూరులో తప్ప ఎక్కడ దొరకవు, మీకు ఐడియా ఉండి ఉంటుంది. సో బెంగళూరు నుంచి వేరే స్టేట్లకి ఎక్స్పోర్ట్ చేసేవారు. సో ఫాదర్ బిజినెస్ కోసం మేము బెంగళూరుకి వెళ్ళాం. నా చదువు అంతా ఇంకా బెంగళూరులోనే జరిగింది మొత్తం studies.
ఓకే, అంతా స్టడీస్ అంతా Bengaluru. Okay, mother and father ఏం చేస్తుంటారు?
ఫాదర్ బిజినెస్ మ్యాన్ అండి, mother house wife.
House wife. Okay, మీరు ఏం చదువుకున్నారు?
టెక్నికల్గా చూడాలంటే బీటెక్ ఎలక్ట్రానిక్స్ చేశానండి. తర్వాత హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్ ఎంబీఏ చేశాను. తర్వాత ఎగ్జిక్యూటివ్ ఎంబీఏ చేశాను. తర్వాత ఐఐటి ఖరగ్పూర్ నుంచి IP strategy and entrepreneurship management certification చేశానండి. సో ఐఐటి ఖరగ్పూర్లో సిల్వర్ మెడలిస్ట్.
ఓకే, కానీ ఒక విషయం అయితే ఖచ్చితంగా ఒప్పుకోవాలి, అంటే ప్రతి ఒక్కరికి కొన్ని ఇన్నోవేటివ్ థాట్స్ అయితే రావు.
యా!
ఇలా ఏటీఎంలో గోల్డ్ ఫిక్స్ చేయాలి అని చెప్పి థాట్ అసలు ఎలా వచ్చింది మీకు అసలు?
అంటే నేను స్టార్టింగ్ నుంచి ఆర్ఎండిలో ఉన్నానండి. మాకు ఇప్పుడు 6 పేటెంట్స్ ఉన్నాయి. సో ఇది వన్ ఆఫ్ the project అనమాట. యా!
కానీ వినోద్ గారు, ఇలా ఒక గోల్డ్కి సంబంధించిన ఏటీఎం పెట్టాలి అన్న థాట్ వచ్చినప్పుడు మీరు ఫస్ట్ షేర్ చేసింది ఎవరికి?
నాకు మెంటర్స్ ఉన్నారండి. అంటే ఒక ప్రోవర్బ్ ఉంటుంది, మనకి సక్సెస్ కావాలంటే we should have some mentors. Not for a week, not for a month, we should have a mentors for life time అన్నట్టు మనకు ఒక ప్రాపర్ మెంటర్స్ ఉండాలి. వాళ్ళ గైడెన్స్తోనే మనం ఏదైనా చేయగలుగుతాం. నాకు ఎప్పుడైతే ఇలా రిక్వైర్మెంట్ వచ్చిందో ఇలా చేయాలి అని, నాకు ఒక సెట్ ఆఫ్ మెంటర్స్ ఉన్నారండి. అంటే అందరూ నాకంటే చాలా పెద్దవాళ్ళే.
ఏజ్ ఫ్యాక్టర్ చూస్తే ఎక్కడ సింక్ అవ్వదు. కాకపోతే వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళు నాతో ఆల్మోస్ట్ వీల్ బి ఫ్రెండ్స్, ఒక క్లాస్మేట్స్ ఎలా మాట్లాడుకుంటే అలా మాట్లాడుకుంటారు అనమాట. అలాగున్న వాళ్ళు డాక్టర్ కేఎస్ఎన్ రావు అని, ఆయన సిరిలో director grade scientist. Doctor Kuldeep గారు అని అకృతి గ్రూప్ చైర్మన్. ఇప్పుడు మీరు కంటి వెలుగు ప్రోగ్రామ్ విన్నారు కదా, అది మొత్తం హ్యాండిల్ చేసింది ఆయనే, కుల్దీప్ గారు.
ఓకే.
ఆయన తర్వాత డాక్టర్ సతీష్ గారు, కిమ్స్ ఐకాన్ సిఎండి, ఇలా కొందరు ఉన్నారనమాట. ముందు వీళ్ళకి ఫోన్ చేసి ఇలా వర్క్ ఆర్డర్ వచ్చింది ఏమంటారు అని, నువ్వు చేసేయగలుగుతావు అన్నారు అంతే. అది ఏమంటావు సెకండరీ, ముందు నువ్వు ఒప్పేసుకో, నువ్వు చేస్తావు, ఏమైనా అవసరం అయితే మేము సపోర్ట్ చేస్తాం అన్నారు. తర్వాత విజ్ఞాన్ కాలేజ్ వాళ్ళు నాకు ఎప్పుడూ సపోర్ట్ చేస్తారనమాట. అక్కడ డాక్టర్ మధుసూదన్ అని రెక్టర్ ఆయన. అంటే కాలేజ్లో ఆర్ఎండి చేయడానికి వాళ్ళు ప్రొఫెసర్లు ఉంటారు, అందరూ పిహెచ్డీలు ఉంటారు, ల్యాబ్లు ఉంటే ఏదైనా యూజ్ అవుతుందేమో అని ఆయనకు ఫోన్ చేశాను. వినోద్ జస్ట్ ప్రొసీడ్, ఏ అవసరం వచ్చినా మేము ఉంటాం అన్నారు. సో అలా ఫస్ట్ షేర్ చేసుకుంది వీళ్ళతోనే.
వీళ్ళతో షేర్ చేశారు. ఓకే.
ఇన్పుట్స్ వస్తాయి కదా వాళ్ళ నుంచి.
స్టార్ట్ అప్పుడు మామూలుగా ఒక ఏటీఎం మిషన్ మీరు క్రియేట్ చేశారు, మీ ఐడియా ఏదైతే ఉందో దాన్ని అప్లికబుల్ చేశారు. అసలు రెస్పాన్స్, ఫస్ట్ రెస్పాన్స్ అంటే ఏంటి?
ఫస్ట్ రెస్పాన్స్ పబ్లిక్ కన్నా మాకు ఎవరైతే క్లయింట్స్ ఇచ్చారో, ఇప్పుడు నేను గోల్సిక్ అనే కంపెనీ వాళ్ళకి ఇది ఇంచుమించు ఒక డ్రీమ్ అండి. వాళ్ళ రియాక్షన్ నాకు ఫస్ట్ సాటిస్ఫాక్షన్. ఎందుకంటే ముందు ఎవరైతే ఆర్డర్ ఇచ్చారో వాళ్ళకి నచ్చాలి. సో మేము ముందు చేసి ప్రోటోటైప్ అంతా రెడీ చేసి డెమోకి వాళ్ళని పిలిచాను. So the day they have seen the prototype, they are very much happy and impressed. So అది నా ఫస్ట్ రియాక్షన్. తర్వాత December 3 నుంచి మీరు పబ్లిక్ చూస్తూనే ఉన్నారు, they are very much happy. ఎందుకంటే మేము చేసింది బీయింగ్ ఇండియన్, సో మన ఇండియన్ మైండ్ సెట్ తెలుసు, కాంప్లికేషన్స్ ఉండకూడదు, ఎక్కువ ప్రొసీజర్ ఉండకూడదు, 2-3 క్లిక్స్తో పని అయిపోవాలి, లోయెస్ట్ ప్రైస్ నుంచి వెళ్ళాలి. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకుని చేస్తాం కాబట్టి so customers happy, client happy, మేము హ్యాపీ.
ఓకే. ఇంకొక క్వశ్చన్ వినోద్ గారు, actually Indian people mind sets already మీరు చాలా క్లియర్గా చెప్పారు, బట్ వాళ్ళ యొక్క నమ్మకాన్ని మీరు ఎలా గెలుచుకున్నారు?
అంటే ఇప్పుడు మేము డిస్పెన్స్ చేస్తుంది 24 క్యారెట్స్ గోల్డ్ అయితే ఒక ట్యాంపర్ ప్రూఫ్ ప్యాకింగ్తో వస్తుంది. అంటే దాన్ని ఎవరు ట్యాంపర్ చేయడానికి లేదు, దాని మీద ప్యూరిటీ సర్టిఫికేటు, దాని డీటెయిల్స్ అన్నీ ప్రింట్ అయ్యి ఉంటాయి అన్నమాట. దాంతోపాటు రెసిప్ట్ వస్తుంది, అన్నీ ఉంటాయి.
ఓకే. ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనుకోండి, వాళ్ళు ఏటీఎం, మీ గోల్డ్ ఏటీఎం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి గోల్డ్ తీసుకోవాలి.
సో
మీరు అన్నట్టు స్టార్టింగ్ 0.5 అన్నారు కదా, ఒక 5 గ్రామ్స్ తీసుకోవాలనుకోండి, నేనే అనుకోండి ఏటీఎం దగ్గరికి వెళ్ళాను, ఫస్ట్ ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఒక 2 వర్డ్స్లో చెప్పండి.
0.5 గ్రామ్ కరెక్ట్. అంటే చాలా సింపుల్ అండి. ఇప్పుడు మనం రెగ్యులర్ ఏటీఎంకి వెళ్ళి ఎలా విత్డ్రా చేసుకుంటాం మనీ, వెళ్తాము, మన కార్డ్ పెడతాము, పిన్ ఎంటర్ చేస్తాము, మనకు కావాల్సిన అమౌంట్ ఎంటర్ చేస్తాము, వస్తుంది, తీసుకుంటాం, దాంతోపాటు రిసిప్ట్ వస్తుంది.
కార్డ్ పెట్టుకుంటాము,
ఇక్కడ కూడా సేమ్ ప్రొసీజర్. మీరు వెళ్తారు, సిస్టమ్ ముందు బై గోల్డ్ అని క్లిక్ చేస్తారు, మీకు అక్కడ 0.5, 1, 2, 5, 10, 20, 50, 100 కనబడతాయి, డిస్ప్లేలో ఉంటాయి.
డిస్ప్లేలో ఉంటాయి,
ఆ రోజు రేట్ కూడా కనబడుతుంది. సో మీరు ఏ కావాలో అది ఇలా క్లిక్ చేస్తారు, తర్వాత అమౌంట్ చూపిస్తుంది, మీకు డెబిట్ కార్డ్ పెడతారు లేదా క్రెడిట్ కార్డ్ పెడతారు, పిన్ ఎంటర్ చేస్తారు, ఎంటర్ నొక్కుతారు, అంతే, గోల్డ్ వస్తుంది, రిసిప్ట్ వస్తుంది.
అంతే, గోల్డ్ వస్తుంది, అంతే.
ఒక 5 minutes process. అంటే మనీ ఎలా తీసుకుంటామో same as it is gold వచ్చేస్తుంది.
Same 2 minutes అండి.
2 minutes. And ఇంతకుముందు ఇంకొక మాట చెప్పారు, debit card or credit card అన్నారు. అంటే క్రెడిట్ కార్డ్ యూజ్ కూడా మనం చేసుకోవచ్చు ఇక్కడ.
చేసుకోవచ్చు అండి.
ఆ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ.
ఉంది.
ఓకే.
ఇక్కడ మెయిన్ చేసింది ఏంటంటే మాకు ఒక సాటిస్ఫాక్టరీ ఫ్యాక్టర్ ఏంటంటే, ఇప్పుడు ఏదైనా గోల్డ్ కొనాలంటే మన ఇండియన్స్కి అది ఒక ఎమోషన్, అది అదొక జస్ట్ వెళ్ళామా కొన్నామా కాదు. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే గోల్డ్ కొనేటప్పుడు ఎవరు ఒంటరిగా వెళ్ళరు, వాళ్ళ ఫ్రెండ్స్నో ఫ్యామిలీనో ఎవరినో తీసుకెళ్ళి తోడు తీసుకెళ్ళి కొంటారు.
అవును
రెండు విషయాలు, ఒకటి ఇన్ఫీరియారిటీ, లేదా రెండు చూపించుకోవాలి నేను గోల్డ్ కొంటున్నాను అని.
అవును అవును
ప్లస్ ఇంకోటి ట్రస్ట్ ఫ్యాక్టర్, ఇలా కొన్ని కండిషన్స్ ఉన్నాయన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు పెద్ద షోరూమ్కి వెళ్ళి 0.5 గ్రామ్ 1 గ్రామ్ అడగలేరు, మనకు తెలియని మొహమాటం సిగ్గు అవన్నీ అడ్డొస్తాయి అన్నమాట.
అవును.
ఈ గోల్డ్ ఏటీఎం దగ్గర ఏముందండి, ఇప్పుడు మీ దగ్గర 3000 ఉన్నాయి, గోల్డ్ సేవ్ చేసుకోవాలనుకుంటున్నారు, వెళ్తారు కొంటారు, అంటే అక్కడ మనుషులు ఉండరు కదా. సో మనీ సేవింగ్కి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అవుతుంది middle class, below middle class వాళ్ళకి డబ్బులు ఉన్న ప్రతిసారి వెళ్ళి. ఎందుకంటే ఫిజికల్ ఇప్పుడు డిజిటల్లో కూడా సేవ్ చేసుకోవచ్చు, కాకపోతే డిజిటల్లో సేవ్ చేసుకుంటే మనకి ఫిజికల్గా కనబడదు కాబట్టి ఆ ఫీల్ రాదు.
ట్రూ.
ఇప్పుడు ఎవరికైతే మనీ ఉందో వెళ్తారు, 0.5 గ్రామ్ 1 గ్రామ్ తీసుకుంటారు, సేవ్ చేసుకుంటారు. ఇప్పుడు ఇంట్లో అమ్మాయి పుడితే పెళ్ళికి కేజీ అర కేజీ పోగేయాలి కాబట్టి ఇలా స్టేజ్ వైజ్ తీసుకొని సేవ్ చేసుకుంటారు అనమాట.
వినోద్ గారు, ఇప్పుడు రైట్ now ఈ ఏటీఎం, ఈ గోల్డ్ ఏటీఎంని ఇంకా దీన్ని ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకొచ్చేలాగా ఏమైనా ఇంప్లిమెంట్స్ చేస్తున్నారా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఏదైతే మన క్లయింట్ ఉన్నారో గోల్డ్ సీక్ యాక్చువల్ వాళ్ళ ప్లాన్ 3000 మెషిన్స్ పెట్టాలండి త్రూ అవుట్ ఇండియా. అండ్ మాకున్న terms conditions agreement they will go with open cube. So అలా కాకుండా ఇంకా వేరే కంట్రీల నుంచి ఆర్డర్లు వస్తున్నాయి, వేరే వేరే పెద్ద పెద్ద జ్యువెలర్స్ నుంచి కూడా ఆర్డర్స్ వస్తున్నాయి అండి.
ఎంతవరకు సక్సెస్ అయ్యారని అనుకుంటారు? ఎందుకంటే ఈ రోజుల్లో ఇప్పుడున్న పరిగెడుతున్న టైంలో మనం ఏదైనా ఒక మాట చెప్తే పక్క వాళ్ళని కూడా బిలీవ్ చేసే సిచ్యువేషన్స్లో మనం లేము.
లేదు,
అలాంటిది ఇప్పుడు మీరు ఏటీఎం మిషన్ పెట్టిన తర్వాత, గోల్డ్ ఏటీఎం పెట్టిన తర్వాత ఎంతమంది వెళ్ళి మీ ఏటీఎంలో గోల్డ్ డ్రా చేస్తున్నారు?
అక్కడ ఏ రోజైతే December 3 పెట్టాం కదండి, అక్కడ నుంచి కంటిన్యూస్గా ఎవ్రీడే 300 to 400 walk-ins జరిగింది. సో ఒక ఏటీఎం మెషిన్ ముందు 300 మంది రోజుకి రావడం అన్నది that itself shows the success rate. So ఆ సక్సెస్ రేట్ వల్లేనండి ప్రతి ఛానల్లోనూ ఇప్పుడు మీరు అన్న హ్యాష్ ట్యాగ్ gold ATM అన్నది దానివల్లే.
hash tag.
ఎందుకంటే చాలామంది వెళ్ళిన ప్రతి ఒక్కరు వీడియో తీసి వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అప్లోడ్ చేసుకోవడం, my experience with gold ATM అని పెట్టడం, సో అలా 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 స్ప్రెడ్ అయిపోయిందండి.
ఓకే.
ఇప్పుడు కొన్ని వందల వీడియోలు వచ్చేసాయి గోల్డ్ ఏటీఎం మీద.
ఆ ప్లేస్ ఏంటి మీ మాటల్లో చెప్పండి, ఎక్కడుంది, ఏంటి మీ ఏటీఎం మిషన్ ఏంటని?
ఇది గోల్డ్ సిక్కా వాళ్ళ కంపెనీ ప్రిమిసెస్లోనే పెట్టుకున్నారండి, బేగంపేట ప్రకాష్ నగర్ మెట్రో స్టేషన్ దగ్గరే ఉంటుంది. యా,
ఇప్పటి వరకు చాలా వీడియోస్ సోషల్ మీడియాలో వచ్చినాయి కదా, మిమ్మల్ని బాగా హ్యాపీ చేసిన వీడియో అంటే ఏంటి? ప్రతి ఒక్క క్లయింట్ వాళ్ళ యొక్క హ్యాపీనెస్ని పెడుతున్నారు కదా, మెమరబుల్ అంటే ఏంటి వీడియో అంటే?
ఒక ఫీమేల్ తన ఫస్ట్ సాలరీతో వచ్చి డ్రా చేసుకొని వెళ్ళింది. అంటే తన ఫస్ట్ శాలరీ ఇక్కడ యూజ్ చేయడం, అంటే గోల్డ్ కొన్నారనమాట. తనకి లైఫ్ టైం గుర్తుండిపోద్ది. అంతే, ఫస్ట్ టైం వచ్చిన అది గుర్తుంటుంది కదా మాకు, అది చాలా మెమొరబుల్ మూమెంట్. ఎందుకంటే ఫస్ట్ శాలరీ ఏదైనా చేసి ఉండొచ్చు, పార్టీ చేసుకుని ఉండొచ్చు, ఎక్కడికైనా వెళ్ళి ఉండొచ్చు. గుర్తుపెట్టుకొని గోల్డ్ ఏటీఎం వెతుక్కొని వచ్చి గోల్డ్ కొని వెళ్ళు.
ఓకే. సో మీకులాగా ఇన్నోవేటివ్గా థింక్ చేసే వాళ్ళకి మీరు ఇచ్చే సూచనలు, సలహాలు ఏమైనా ఉన్నాయా? అలాంటి వాళ్ళు ఎలా ఏమైనా అప్రోచ్ అవుతారా మీరు?
అంటే మాది ఒక పేటెంట్ గ్రూప్ ఉందండి. పేటెంట్ ఈవా అనే ఒక పేటెంట్ అటర్నీ కంపెనీ, అది అక్కడ గ్రూప్ ఉందండి. ఇలా రీసెర్చ్ ఏదైనా కొత్త ఐడియాస్ వస్తే మేము అందులో షేర్ చేసుకుంటాం, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటాం. ఎవరికైనా క్వశ్చన్స్ వస్తే అడుగుతారు, నాకు ఏమైనా అడిగితే అక్కడ అడుగుతారు. సో రీసెర్చ్ అనేది కొత్తగా నేర్చుకున్నది అనేది అది evergreen process.
ఓకే.
365 days ఎవరైనా నేర్చుకోవాల్సిందే. యా,
ఓకే. బట్ కానీ ఈ థాట్స్ ముందుకు తీసుకెళ్లే దిశలో ఏంటంటే చాలామంది మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మనల్ని ఎంకరేజ్ చేయడం కానీ డిస్కరేజ్ చేస్తుంటారు. అంటే ఇంతకుముందు మీరు అన్నారు గోల్డ్ విషయంలో కూడా ఒక ఫ్యామిలీ గోల్డ్ కొనాలంటే చిన్నగాని పెద్దగాని ఒక 10 పీపుల్ వరకు గోల్డ్ షాప్కి వెళ్తారు. ఏంటంటే కొనేటప్పుడు వాళ్ళకి చూపించుకోవడానికి ఒకటి, ఆ ట్రస్ట్ అనేది కూడా మనకి గోల్డ్ షాప్లో ఏంటంటే ఆ నమ్మకం కోసం ఆలోచిస్తుంటారు.
ఒకటికి రెండు సార్లు
ఈ థాట్ మీరు ఎవరికైనా చెప్తున్నప్పుడు మిమ్మల్ని ఇదే వర్కౌట్ అవ్వదు, అంత నువ్వు అనుకున్నంత ఈజీ కాదు అని ఎవరైనా అన్నారా?
ప్రతి ఒక్కరు అన్నారండి. మా ఇన్ హౌస్ టీమ్ కూడా ఇది, ఎందుకంటే గోల్డ్తో గేమ్ ఆడడం అంత ఈజీ కాదండి.
ఎస్.
ఇప్పుడు 0.5 గ్రామ్ డ్రా చేసే టైంలో 50 గ్రామ్ వచ్చేస్తే <laughs> అంటే లాస్ అన్నది లక్షల్లో ఉంటుంది. సో అటు క్లయింట్ కింద లాస్ అవ్వచ్చు, లేదా కస్టమర్ ఇప్పుడు 50 గ్రామ్స్ సెలెక్ట్ చేసుకున్నాడు, 0.5 గ్రామ్ వస్తే. సో ఇలాంటి టెక్నికల్ ఛాలెంజెస్ చాలా ఉన్నాయి కాబట్టి అందరూ వద్దన్నారు స్టార్టింగ్. బట్ మాది స్టేజ్ వైజ్ వెళ్ళే కొద్దీ ఆ పర్ఫార్మెన్స్ చూసి అందరికీ కాన్ఫిడెంట్ వచ్చేసింది అండి.
ఓకే.
యా,
ఆల్మోస్ట్ ఇప్పుడు ఏటీఎం మిషన్స్ పెట్టిన తర్వాత మీరు అన్నట్టు ఏటీఎంలోంచి మనీ కూడా చాలామంది చోరు చేసిన సందర్భాలు మనం చూసాం న్యూస్లో కూడా.
ఉన్నాయి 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 మెషిన్సే లాక్కెళ్ళిపోయారు.
అలాంటి మీరు మిషన్స్ లాక్కెళ్ళిపోతున్నప్పుడు మీ గోల్డ్ని మీరు ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటారు?
అదే చెప్తున్నాను కదండి, ఈ గోల్డ్ ఏటీఎం బేసిక్గా ఆ వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, కదపలేరు. ఏదో బుల్డోజర్ వచ్చి కదిపితే తప్ప అది కదలనంత స్ట్రాంగ్ వెయిట్ ఉంటుంది. ప్లస్ మన భూమిలో కూడా ఇన్సర్ట్ అయ్యి ఉంటుంది. ప్లస్ దానికి సెక్యూరిటీ ఫీచర్స్ చాలా ఉంటాయండి. దాన్ని వైర్ కట్ చేసినా, దాన్ని ట్యాంపర్ చేసినా, సుత్తితో కొట్టినా అక్కడే బజర్ వస్తుంది, పోలీసులకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, ఆ ఏటీఎం ఓనర్కి ఇమీడియట్గా కాల్ వెళ్ళిపోద్ది. ఇలా చాలా ఫీచర్స్ ఉన్నాయండి.
అంటే మీ ఏటీఎం మిషన్ అలా టచ్ చేస్తే చాలా అన్ని మామూలుగా ఎవరైనా చోరు చేసేవాళ్ళు రాంగ్ ఇంటెన్షన్తో ఏదైనా ట్రై చేస్తే కంపల్సరీ వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళిపోతుంది.
టచ్ కదా, అంటే రాంగ్ ఇంటెన్షన్తో యా దొరికిపోతుంది, వెళ్ళిపోద్ది. యా,
అంటే అన్ని ఫీచర్స్తో మింగిల్ చేసి మీరు మిషన్ బయటికి తీసుకొచ్చారా?
ఎందుకంటే దాని వాల్యూ ఎక్కువ కదా. యా యా,
వాల్యూ ఎక్కువ. సో అయితే ఇప్పుడు ఎలాంటి వాళ్ళైనా సరే ఈ మీ ఏటీఎం, gold ATM అయితే తీసుకోవచ్చు, రైట్?
యాహ్! యాహ్!
సురక్షితంగా ఒక మంచి బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు.
చేసుకోవచ్చు. మంచి ఫ్రీ పబ్లిసిటీ అండి. ఇప్పుడు ఎవరైనా జ్యువెలర్స్ వాళ్ళు వాళ్ళ షాప్ ముందు ఒక గోల్డ్ ఏటీఎం పెట్టుకుంటే, షాప్‌కి ఎంతమంది వచ్చారో తెలియదు కానీ గోల్డ్ ఏటీఎం కోసం చాలా మంది వస్తారు. ఎందుకంటే కొత్త ఎక్స్‌పీరియన్స్ కదా! యాహ్! సో పబ్లిసిటీకి best option gold ATM.
Okay, yes, nice meeting you Vinod garu.
Yeah!
All the very best and congratulations అండి.
Pleasure is mine. Thank you అండి. Thank you అండి.
ఇంకా మరిన్ని ఇన్నోవేటివ్ థింకింగ్తో ముందుకెళ్ళి మరిన్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఆల్రెడీ సోషల్ మీడియాలో #గోల్డ్బాబు, బంగారం బంగారు బాబు అని అంటూ ఉన్నారు. అండ్ మీది ఒరిజినల్ ప్లేస్ వచ్చి అనకాపల్లి, రైట్?
అనకాపల్లి అండి.
అనకాపల్లి నుంచి అండ్ బెంగళూరులో స్టడీస్ చేస్తూ అండ్ hyderabadలో సెటిల్ అవుతూ ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా నిలుస్తూ ఉన్నారు. ఇంకా చాలామందికి ఇన్స్పిరేషన్గా నిలుస్తూ మన ఇండియా నేమ్ వేరే కంట్రీస్లో కూడా వినపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much once again.
Thank you అండి.
ఫైనల్గా మా dial news ప్రేక్షకులకి ఏం చెప్పేస్తారో చెప్పేసి.
It's my pleasure. ఈ ఛానల్‌కి నేను చాలా ఏమంటారు thanks చెప్పుకుంటున్నాను అండి. ఎప్పుడైనా ఎఫర్ట్స్‌ని ఇలా రికగ్నైజ్ చేసి జనాలకి చెప్పే అవకాశం దొరికితేనే మాకు ఇంకా అది ఎంకరేజింగ్‌గా ఉంటది. ఇంకా కొత్త కొత్త ఛాలెంజెస్ టేకప్ చేయాలని ఇంట్రెస్ట్ వస్తదండి. So for that I'm really thankful to your channel. Thank you so much.
Yes, thank you so much once again అండి.
Yeah! Thank you.
Yes, చూసేశారు కదా, ఇది వాటి స్పెషల్ చిట్ చాట్. ఈ గోల్డ్ ఏటీఎం మిషన్కి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మీ డౌట్ ఏదైనా ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్లో మీ యొక్క క్వశ్చన్ని మెన్షన్ చేయండి. ఆ క్వశ్చన్కి మేము ఆన్సర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది వాళ్ళ special chit chat. This is Suvarna signing off.